హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎండుమిర్చి గోంగూర రోటి పచ్చడి చూపించబోతున్నానండి. దానికోసం నేను యాభై గ్రాములు ఎండుమిర్చి తెచ్చి మధ్యకిరిచి ఇలా ఆయిల్ వేసి వేపాను. ఇవి చూడండి ఎలా ఏగినాయో, ఇలా వేపాలి. దీన్ని రోలు నేను ముందుగా కడిగి ఆరబెట్టిన రోలు అండి. నేను ముందుగా వేపుకున్న ఈ ఎండుమిర్చిని దీనిలో వేసాను. ఈ బాండీలోనే నాలుగు కట్ల గోంగూర అండి. ఇది గుంజి పక్కన ఆరబెట్టానండి. గోంగూర నీళ్ళు నీళ్ళ చెమ్మ అనేది లేకుండా శుభ్రంగా కోసి గుంజిన గోంగూర ఇది. దీన్ని నేను ఆయిల్తో ఏపుతున్నానండి. ఆయిల్తో ఏపితే చాలా రోజులు నిలవ ఉండిద్దండి, టేస్ట్గా కూడా ఉండిద్ది. నూనెతో ఏగటం కదండి, బాగుండిద్ది. అందుకని ఇలా నూనెతో ఏపుతున్నానండి. ఈ గోంగూరలో నీళ్ళు చుక్క అనేది ఉంచకూడదండి. ఇలా ఆయిల్తో ఏగితే నాలుగు రోజులు నిలవ కూడా ఉండిద్ది. దానికోసం నేను చిన్నులపాయలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు అండి తీసుకుంది. ఈ ఎండుమిర్చిలో కొంచెం ఉప్పేసి నూరుతున్నానండి. తొందరగా నలిగిద్దండి. నూరుతూ ఉంటే తొందరగా నలిగిద్దని నేను ఇలా చేస్తున్నాను. నూరుతుంటేనే కమ్మటి వాసన వస్తుందండి. దీనిలోనే ధనియాలు కూడా వేసాను. చూడండి నలిగిపోయింది. ఉప్పేసి నూరితే తొందరగా అయిపోయిద్దండి. ఈ గోంగూర కూడా ఏగిపోయిందండి. ఇది ఆయిల్తో ఏగింది చూడండి ఎలా ఉందో. ఎంత గోంగూర అండి, కొంచెమే అయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. ఇది ఏగిందండి, దగ్గర దగ్గర పడిపోయింది. ఇక నేను స్టవ్ ఆపేసేస్తున్నాను. ఈ గోంగూరని ముందుగా నూరిన కారంలోకి వేస్తున్నానండి.
బండి బండి బాండీలంత
చాలా ఈజీ అండి, చేసుకుంటే చాలా ఈజీగా అయిపోయింది. రోటి పచ్చడి కదండి, తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. చూడండి బాగా ఏగిందండి గోంగూర కూడా. ఇదిగోండి అయిపోయింది. నేను ఇది ఇలా నూరిన దాన్ని నేను మధ్యలో తీసి నేను మీకు ముందుగా చూపించిన చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేస్తున్నానండి. చాలా బాగుండిద్దండి. నూరుతుంటేనే స్మెల్ బాగుండిద్ది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను ఉప్పు ఇక్కడే చూడాలండి, మధ్యలో చూస్తే మళ్ళీ తర్వాత కలవదు, చాలకపోతే. అంత చాలలేదండి, కొంచెం వేసాను. ఈ చిన్నులపాయలు మెత్తగా నూరకూడదండి, కొద్ది కచ్చా పచ్చాగా నూరాలి. పచ్చడి నేను పక్కన పెట్టానండి. ఇప్పుడు దాన్ని తాలింపు వేయబోతున్నాను. చిన్నులు
కరివేపాకు, చిన్నుల్లిపాయలు, మిరపకాయలు, తాలింపు దినుసులు వీటన్నిటితోటి నేను ఇప్పుడు తాలింపు.
స్టవ్ వెలిగించి నూనె పోసి ఈ పెద్ద ఎండుమిర్చి వేసానండి. ఈ ఎండుమిర్చి ఏగుతుండగా నేను ముందు చూపించిన తాలింపు దినుసులు వేస్తున్నాను. అవి కూడా ఏగాలండి, ఎర్రగా ఏగాలి. ఈ తాలింపులోనే ఉండిద్దండి గోంగూర పచ్చడికి టేస్టు. ఇవి బాగా ఏగుతుంటే ఈ తాలింపులు ఏగిన తాలింపులు పంటికి తగులుతూ ఉంటే బాగుండిద్దండి. ఇప్పుడు కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు స్మెల్కి గోంగూర ఇలా వేగుతున్న దానిలో వేస్తే చాలా బాగుండిద్దండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇది డబ్బాలో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుండిద్దండి. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి.